25/3/25 శుభ మంగళవారం. అన్ని మతాల దేవుళ్ళ ఆశీస్సులతో నా సబ్స్క్రైబర్సు, ప్రపంచ ప్రజలందరూ చల్లగా ఉండాలి, వారిలో నేను కూడా ఉండాలని కోరుకుంటూ, అదేవిధంగా బెట్టింగ్ యాప్ల ద్వారా ఎవరూ ప్లే చేయొద్దండి దయచేసి. లాభాలు వస్తాయని నమ్మిస్తారు, నమ్మద్దండి దయచేసి. మనము చాలా లాస్లో పడిపోతాము. ఇట్లు KAYAGURALA LAKSHMI PRASAD. Start now. కాయగూరల ధరలు. రామాంజీ, టమాటాలు కేజీ 10, 3 కేజీలు 30 టమాటాలు.
కేజీ 10 దడ 30.
బీనీస్కాయలు కేజీ 30, అర్ధ కేజీ 15 రూపాయలు. అర్ధ కేజీ కట్ట మునక్కాయలు 10 రూపాయలు. మిరపకాయలు కేజీ 25, అర్ధ కేజీ 15. ఎర్రగడ్డలు 2 కేలు 50, నూటికి 4 కేలు. ఉర్లగడ్డలు 2 కేలు 50, నూటికి 4 కేలు.
కేజీ 10 టమాటాలు.
బీట్రూట్ కేజీ 20, అర్ధ కేజీ 10. క్యారెట్ కేజీ 20, అర్ధ కేజీ 10. కోసు కేజీ 20, అర్ధ కేజీ 10. కాలీఫ్లవర్ ఒక్క కాలీఫ్లవర్ 30 రూపాయలు, బిగ్ కాలీఫ్లవర్. బెండకాయలు కేజీ 30, అర్ధ కేజీ 15. చోలకాయలు కేజీ 30, అర్ధ కేజీ 15. చిక్కుడుకాయలు కేజీ 30, అర్ధ కేజీ 15. వంకాయలు కేజీ 20, అర్ధ కేజీ 10 రూపాయలు. గెంజిగడ్డలు వచ్చి కేజీ 30, అర్ధ కేజీ 15 రూపాయలు. వీరా నూటికి 4. 25/3/25 మంగళవారం. అనంతపురం పాత ఊరు గాంధీ మార్కెట్ కాయగూరల ధరలు. ఇక్కడ హోల్సేల్ రేట్లకే రిటైల్ ధరలు అమ్మబడును. ప్రతిరోజు ప్రతి ఒక్క ఇంటికి కాయగూరల ధరలు అవసరము. ప్రతిరోజు కాయగూరల ధరలు అప్డేట్ చేయబడును.
10 రూపాయలు.
అన్ని మతాల దేవుళ్ళ ఆశీస్సులతో నా సబ్స్క్రైబర్సు, ప్రపంచ ప్రజలందరూ చల్లగా ఉండాలి, వారిలో నేను కూడా ఉండాలి అని కోరుకుంటూ wish you all the best, God bless you for all. Wish you all the best, God bless you for all.
ఆ కాయని ఇది తెచ్చి.